అందరికీ నమస్కారం. ఈరోజు నుండి వైశాఖ మాసం ప్రారంభం కదా. వైశాఖ మాసానికి మరో పేరు మాధవ మాసము. మాసాలన్నింటిలో కూడా వైశాఖ మాసం చాలా ఉత్తమమైనదని పెద్దలు చెప్తారు. విశేష దానాలకి ఇది మాసం ఎంతో పుణ్యప్రదమైన మాసంగా పురాణాల్లో చెప్పబడింది. శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన శ్రీ వైశాఖ మాసంలో తులసీ దళాలతో శ్రీ మహావిష్ణువును లక్ష్మీదేవితో కలిపి పూజించిన వారికి ముక్తిదాయకం అవుతుంది. ఈ మాసంలో ఏకభుక్తం నక్తం భుజించడం ఉత్తమంగా చెప్పబడింది. వైశాఖ మాసం దేవతలతో సహా అందరికీ పూజనీయమైనది. యజ్ఞాలకు, తపస్సులకు, పూజాధికాలకు, దాన ధర్మాలకు ఎంతో ఎక్కువ ఫలితాన్నిచ్చి శాంతినిచ్చి కోరికలను కూడా తీరుస్తుంది. ఎవరైతే ఈ మాసంలో సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేస్తారో వారికి ఉత్తమ గతులు కలుగుతాయి. ఉదయాన్నే స్నానం చేసి ఎక్కువ నీటితో రావి చెట్టు మొదళ్లను తడిపి ప్రదక్షిణలు చేయాలి. ఇలా గనక చేస్తే మన పూర్వీకులంతా కూడా తరిస్తారు. ఈ మాసంలో శివునికి ధారాపాత్ర ద్వారా అభిషేకం జరిగేటట్లుగా ఏర్పాటు చేయడం శుభ ఫలితాలను అందజేస్తుంది. మన సంస్కృతి చాలా ఉత్కృష్టమైనది. మనకు ఈ ప్రకృతి అందులోని చరాచరాలన్నీ కూడా పూజనీయాలే అని చెప్పబడింది. అంతేకాకుండా మనం కాలానుగుణంగా ఉపయోగించే తిథులు, నక్షత్రాలు, వారాలు, మాసాలు అన్నీ కూడా ఎంతో గొప్పదనాన్ని, ప్రత్యేకతను సంతరించుకున్నవి. చాంద్రమానం పాటించే మనకు చైత్రం మొదలుకొని పాల్గొన మాసం వరకు 12 నెలలు ఉంటాయి. ఒక్కో మాసానికి ఒక్కో ప్రత్యేకత, ఒక్కో విశిష్టత ఉంటుంది. కార్తీక మాఘ మాసాల తర్వాత అంతటి మహత్యాన్ని సొంతం చేసుకున్నది ఈ మాసం వైశాఖ మాసం. ఈ నెలలో పౌర్ణమి తిథి నాడు వైశాఖ నక్షత్రం ఉండడం వలననే ఈ మాసానికి వైశాఖ మాసం అనే పేరు ఏర్పడింది. ఆధ్యాత్మికత, పవిత్రత, దైవశక్తి ఉన్న నెలల్లో వైశాఖ మాసానికి ప్రత్యేక స్థానం ఉంది. ఇది శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతిపాత్రమైన నెల. అందువల్లనే వైశాఖ మాసానికి మాధవ మాసం అని పేరు కూడా వచ్చింది. అత్యంత పవిత్రమైన ఈ మాసంగా పేరు పొందిన వైశాఖ మాస మహత్యాన్ని పూర్వము శ్రీ మహావిష్ణువుకు స్వయంగా మహాలక్ష్మీదేవి వివరించినట్టు పురాణాలు పేర్కొంటున్నాయి. అత్యంత పవిత్రమైన మాసంగా చెప్పబడుతున్న ఈ వైశాఖ మాసంలో ప్రతిరోజు కూడా ఒక పుణ్యదినమే. అటువంటి 30 పుణ్యదినాలు కలిగిన ఈ మాసంలో ఆచరించాల్సిన విధి విధానాలను మన పురాణ గ్రంథాల్లో చాలా చక్కగా వివరించబడ్డాయి. ముఖ్యంగా స్నాన, పూజ, దాన ధర్మాల వంటి వాటిని ఈ నెలలో ఆచరించడం వలన మానవుడికి ఇహలోకంలో సౌఖ్యము, పరలోకంలో మోక్షము సిద్ధిస్తాయని పురాణ కథనం. వైశాఖ మాసంలో నదీ స్నానం ఉత్తమమైనదిగా చెప్పబడింది. అందుకు అవకాశం లేని వాళ్ళు స్థితిలో గంగా, గోదావరి వంట పుణ్య నదులను స్మరించుకుంటూ కాలువల్లో అయినా సరే లేదా బావుల్లో అయినా సరే స్నానం చేసుకోవచ్చు. మరికొన్ని విషయాలు నెక్స్ట్ వీడియో.